Anjanna చల్లని చూపు ప్రజలందరిపై ఉండాలని రావిచెట్టు హనుమాన్ దేవాలయ ప్రధాన అర్చకులు వైద్య కృష్ణమాచార్యులు అన్నారు. హనుమాన్ మాలదారులు ప్రతిరోజు ఉదయాన్నే పల్లకి సేవలో పాల్గొంటే అంతా శుభమే జరుగుతుందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయంలో హనుమాన్ స్వాములు నిత్య పల్లకీ సేవా కార్యక్రమం నిర్వహించారు. ఉదయం స్వామివారిని పల్లకీలో ఉంచి వీధి వీధి తిప్పుతూ భజనలు చేస్తూ ఊరేగింపు నిర్వహించారు. ఊరేగింపు అనంతరం మంగళ హారతులు ఇచ్చి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణమాచార్యులు మాట్లాడారు. హనుమాన్ జయంతి వరకు హనుమాన్ మాలధారులు స్వామివారికి నిత్య పల్లకి సేవ నిర్వహించటం గొప్ప విషయమన్నారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరిగే ఈ పల్లకి సేవా కార్యక్రమంలో హనుమాన్ దీక్షదారులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు.
శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయంలో స్వాములంతా కూడా కలిసి స్వామివారి యొక్క పల్లవసేకను ఊరేగింపుగా పురవీధుల గుండా శ్రీరామ జయరామ జయ జయరామ నామ సంకీర్తనలతో హనుమాన్ చాలీసా పారాయణముతో భక్తోత్సవాలు ఆనందంగా ఈ యొక్క పల్లకి సేవను ప్రతినిత్యం కూడా నిర్వహిస్తున్నారు. ఈ విధంగా పల్లకి సేవ కూడా హనుమాన్ జయంతి వరకు కూడా ఉంటుంది. స్వాములందరూ కూడా ఉత్సాహంతో చేసుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని వేడుకుంటూ జై శ్రీమన్నారాయణ.